డెలివరీ అయిన ప్రతి మదర్కి వచ్చే కామన్గా ఫస్ట్ డౌట్ ఏంటి అంటే పిల్లలకి పాలు సరిపోతున్నాయా లేదా అని చెప్పి. సో మనము దేన్ని బట్టి పిల్లలకి పాలు సరిపోతున్నాయి అని తెలుసుకోవాలనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. డెలివరీ అయిన తర్వాత జనరల్గా ఏమవుతుంది, మదర్స్ చాలా యాంగ్షియస్గా ఉంటారు. కొంచెం హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల పోస్ట్ పార్టమ్ పీరియడ్లో కొంతమందికి డిప్రెషన్ కానీ లేకుంటే మూడ్ స్వింగ్స్ చాలా కామన్గా ఉంటాయి. సో వీళ్ళు మెయిన్గా baby గురించి యాంగ్షియస్గా ఉంటారు. దాంతోపాటు ఏంటంటే కొంచెం స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటూ ఉంటాయి. దానివల్ల కూడా ఇంకొంచెం కంగారుగా ఉంటూ ఉంటారన్నమాట. అందులో భాగంగానే వీళ్ళు నా baby యాక్టివ్గా ఉందా, baby ఏడ్చిన ప్రతిసారి పాలు సరిపోకనే ఏడుస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. సో మనకు అసలు baby పాలు సరిపోతున్నాయని మనకు ఎలా తెలుస్తుంది? ఒకటి baby నుంచి కొన్ని సిగ్నల్స్, mother నుంచి కొన్ని సిగ్నల్స్ అనేది మనం దాన్ని బట్టి పాలు సరిపోతున్నాయని చెప్పి తెలుసుకోవచ్చు. జనరల్గా ఏమవుతుంది, baby పుట్టిన ప్రతి baby ఫస్ట్ వన్ వీక్లో కొంచెం వెయిట్ లాస్ ఉంటారు. దాని తర్వాత వెయిట్ గెయిన్ అనేది స్లోగా స్టార్ట్ అవుతుందన్నమాట. అలా మనకి అట్లీస్ట్ వారానికి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ పెరుగుతున్నారు అంటే baby హెల్దీగా పాలు తీసుకుంటుంది, baby హెల్దీగా ఉంది అని ఒకటి అర్థం. ఇంకొకటి baby యాక్టివ్గా కూడా ఉంటుంది బాగా పాలు తీసుకుంటున్నట్లయితే. కాకపోతే మనం ప్రతిసారి baby వెయిట్ చూసుకోలేము, వీక్లీ మనం హాస్పిటల్కి రొటీన్గా వెళ్ళము, చూసుకోం. కాబట్టి మనము ఇంకా డైలీ baby ని చెక్ చేసుకునే సిమ్టమ్స్ ఏంటి అంటే, ఒకటి baby పాలు సరిపోతున్నప్పుడు రోజుకి కనీసం ఆరు నుంచి ఏడు సార్లు యూరిన్కి వెళ్తూ ఉండాలి. అండ్ ఆ యూరిన్ కూడా బాగా డార్క్ కలర్లో వేడి చేసినట్టుగా కాకుండా లైట్ కలర్లో వాటర్ లాగా కొంచెం క్లియర్గా ఉండాలి అన్నమాట. సో ఇలా సిక్స్ టు సెవెన్ టైమ్స్ యూరిన్కి వెళ్తున్నారా, baby యాక్టివ్గా ఉంటుందా మెయిన్గా చూసుకోండి. ఇంకొకటి baby బాగా పాలు తీసుకుంటుంటే ఏంటి అంటే బాగా యాక్టివ్గా పాలు ఫుల్గా తీసుకున్న తర్వాత మధ్య మధ్యలో బ్రేక్స్ ఇస్తూ baby డీప్ బ్రెత్స్ తీసుకుంటూ మనకు ఆ బ్రెత్ సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలా మధ్య మధ్యలో గ్యాప్గా డీప్ బ్రెత్స్ తీసుకుంటూ baby ఫీడింగ్ తీసుకుంటూ ఉంటుంది. జనరల్గా మనకి ఈ సిగ్నల్స్ baby నుంచి పాలు సరిపోతున్నాయి అని చెప్పి అర్థం అన్నమాట. అదే mother నుంచి అయితే ఏంటి, జనరల్గా పాలు ఫుల్గా ఉన్నప్పుడు ఏంటి, రొమ్ములు బాగా బరువుగా ఉండటము, హార్డ్గా ఉండటం అనిపిస్తూ ఉంటుంది. అదే పాలు ఇవ్వగానే బాగా రొమ్ములు రెండు తేలిగ్గా అయిపోవటము, సాఫ్ట్గా అయిపోవటం జనరల్గా ప్రతి పాలిచ్చే తల్లి నోటీస్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకొకటి ఏంటి, మనకి పాలు ఉత్పత్తికి ప్రొలాక్టిన్ హార్మోన్ ఎలా పనిచేస్తుందో పాలు ఉత్పత్తి అయిన పాలు రొమ్ముల నుంచి రిలీజ్ అవ్వడానికి మనకి ఆక్సిటోసిన్ హార్మోన్ పనిచేస్తుంది. సో మనకేమవుతుంది, baby సక్ చేస్తున్నప్పుడు ఒక రొమ్ము సక్ చేస్తున్నప్పుడు ఇంకో రొమ్ము నుంచి పాలు డ్రాప్ డ్రాప్గా లీక్ అవుతాయి అనమాట. కొంతమంది ఇది ఏమన్నా ప్రాబ్లమా అని కూడా అనుకుంటారు. జనరల్గా ఏంటి, baby సక్ చేస్తున్నప్పుడు మనకి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్ళటం వల్ల ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ ఏం చేస్తుంది, మిల్క్ ఇజెక్షన్ రిఫ్లెక్స్ అంటాం దీన్ని. ఇదేంటంటే మిల్క్ ఇజెక్షన్, ఉత్పత్తి అయిన పాలు రొమ్ముల నుంచి బయటికి రావడానికి ఈ ఆక్సిటోసిన్ హెల్ప్ చేస్తుంది. సో మనకి బ్రెయిన్ నుంచి ఈ హార్మోన్ రెండు రొమ్ముల మీద పనిచేస్తుంది కాబట్టి రెండు రొమ్ముల నుంచి పాలు లీక్ అవుతాయి అన్నమాట. సో రొమ్ములు పాలిచ్చే ముందు హెవీగా ఉండటము, పాలిచ్చిన తర్వాత బాగా లైట్గా సాఫ్ట్గా అయిపోవటము, అంటే ఒక రొమ్ములో పాలిస్తుంటే ఇంకొక రొమ్ము నుంచి పాలు లీక్ అవటం అనేది baby కి పాలు ఉత్పత్తి బాగుంది అని చెప్పి సిగ్నల్ అనమాట. సో దీన్ని బట్టి baby పాలు సరిగ్గా తీసుకుంటుంది అని చెప్పి చూసుకోవచ్చు. కాబట్టి baby కి పాలు సరిపోవట్లేదు అని చెప్పి కంగారు పడి మీరు స్టార్టింగ్ సిక్స్ మంత్స్లో ఒక ఏంటి ఫార్ములా ఫీడ్ అలవాటు చేసుకోవటం కానీ, లేకుంటే కొంతమంది షుగర్ సొల్యూషన్స్, కొంతమంది ఆవు పాలు ఇవన్నీ ఇస్తూ ఉంటారండి. అవన్నీ బేబీస్కి అలవాటు చేసుకోవద్దు. మీరు ఎంత బాగా baby ని దగ్గర తీసుకొని పాలిస్తూ ఉంటే అంత బాగా పాల ఉత్పత్తి అవుతాయి. ఖచ్చితంగా ఒక two years one and half year వరకు baby కి హ్యాపీగా ఫీడింగ్ ఇచ్చుకోవచ్చు. ఓకేనా? Thank you.